వస్తాయండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది. సింగిల్ శారీ ఉండడం వల్ల మనకి కాస్ట్ అయితే ఇస్తున్నారు. చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నారండి. ఓన్లీ 180 రూపీస్. లైట్ వెయిట్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. నెట్టెడ్ మీద మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. పళ్ళు గ్రీన్ వచ్చేసి పళ్ళు అండి. ఈ రోజు మనం దివ్య కలెక్షన్స్ కి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి దసరా ఆఫర్స్ లో మనకి మంచి మంచి శారీస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారు. అడ్రస్ కూడా చెప్తానండి మీకు క్లియర్ గా. రామలింగేశ్వర్ నగర్ వస్తుంది, ఇస్కాన్ టెంపుల్ పక్క రోడ్ లో వస్తుంది. ఇక్కడ వచ్చి కాల్ చేసినా మీకు అడ్రస్ అయితే క్లియర్ గా చెప్తారు, లేదా రిసీవ్ చేసుకుంటారు. ఇక లేట్ చేయొద్దు, కలెక్షన్ అయితే చూసేద్దాము. మనకి డైలీ వేర్ శారీస్ నుంచి పార్టీ వేర్ వరకు కూడా ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మనము ఈ శారీస్ అయితే చూద్దాము. సో ఇవైతే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. చాలా బాగున్నాయి శారీస్. స్టోన్స్ తో వస్తుంది. కలెక్షన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను. డైలీ వేర్ గా ఉంటుంది, అలాగే చిన్న చిన్న పార్టీస్ కి వాటికి కూడా కట్టుకోవచ్చు. ఇలా ఉంటుందండి శారీ అయితే. అండ్ వచ్చేసి ఇదంతా కూడా మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బార్డర్ సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి. రెడ్ కలర్ మీద మనకి స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. విత్ బ్లౌజ్ వస్తుందండి ఇవి. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్. వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. విజిట్ చేసైనా తీసుకోవచ్చు, లేదా కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఏ టూ శారీస్ అయినా తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఇది ఈ వీడియోలో చూపించే ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 280 రూపీస్ అండి. 280 రూపాయలు మాత్రమే. వీటిలో చూడండి మనకి స్టోన్ వర్క్ తో కూడా వస్తుంది. స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కలర్స్ కూడా చక్కగా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. మొత్తం శారీ అంతా కూడా ఇలా, అంటే మనకి ఇది పళ్ళులో వస్తుందండి. స్టోన్ వర్క్ అయితే పళ్ళులో వస్తుంది. Only 280 rupees. Colours designs చూడొచ్చు. ఇవి కలర్స్. శారీ అయితే ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తా, మీకు క్లియర్ గా తెలుస్తుంది. ఇది బ్లౌజ్ అండి. మనకి సెల్ఫ్ డిజైన్ తో బ్లౌజ్ వస్తుంది. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట శారీ టోటల్ లుక్. 280 రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్. సిల్క్ శారీస్ కూడా రావట్లేదు మనకి. ఇవి సిల్క్ శారీసే, బట్ ఏంటంటే సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టోన్ వర్క్ వస్తుంది పళ్ళులో. అలాగే ఇంకొకటి ఏంటంటే కట్ వర్క్ కూడా వస్తుంది. కొన్ని కొన్ని శారీస్ అయితే ఇలా కట్ వర్క్ డిజైన్ తో వస్తుంది. ఇది కూడా బాగున్నాయి. ప్రతిదీ కూడా మనకి పళ్ళు, ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. ప్రతిదీ బ్లౌజ్ పళ్ళులు అయితే కంపల్సరీ వస్తాయండి. ఇలా ఉంటుంది. చాలా reasonable cost, only 280 rupees. Zari weaving వస్తుంది. ఇది కూడా బాతిక్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ రా సిల్క్ వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక కలర్ ఉంది.
నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫ్లవర్ డిజైన్స్. అలాగే పళ్ళులో వచ్చేసి స్టోన్ వర్క్. వీటిలో పిస్తా గ్రీన్ కలర్, ఇదైతే చాలా బాగుంది పిస్తా గ్రీన్. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి grey colour, light and dark colour. Next red colour తో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుంది టోటల్ లుక్. ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఇంకా మీరు విజిట్ చేసైనా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి మనం. బ్లాక్ మీద వచ్చేసి ఇలా మ్యాంగో డిజైన్ వస్తుందండి. మ్యాంగో డిజైన్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ చేద్దాం ఒకసారి. ఈ శారీస్ అయితే మంచి నైట్ లుకింగ్ బాగుంటుంది, నైట్ ఫంక్షన్స్ కి వాటికి చాలా బాగుందండి. ఇలా వస్తుంది శారీ మొత్తం టోటల్ ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట, టజల్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి. నెట్టెడ్ మీద మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ తీసుకోవాలని ఈజీగా 150 రూపీస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మనకి శారీకి ఒకటి ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ గా ఇవి 380 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకి 380 రూపీస్. ఇది కూడా అండి, ఈ శారీ కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. Only 380 rupees. White మీద మనకి ఇలా ఫ్లవర్ డిజైన్, లీఫ్ తో ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఇంకొక శారీ కూడా ఉందండి. ఇది కూడా 380 రూపీస్ కే ఇస్తున్నారు. ఇలా ఉంటుంది. ఇది మంచి పట్టు స్టైల్లో అయితే వస్తుందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ సపరేట్ వచ్చింది. ఇది ఒక వైలెట్ షేడ్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. Only 380 rupees. Next saris చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి టిష్యూ 1 గ్రామ్ బేస్డ్ అలా వస్తాయి అన్నమాట. పట్టు శారీస్, ఫ్యాన్సీ పట్టు. ఇవి కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఇస్తున్నారు. చక్కగా బయట హోల్సేల్ లో ఏ కాస్ట్ అయితే వస్తుందో సేమ్ కాస్ట్ కే వస్తున్నాయండి. ఇక్కడైతే విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదా మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. మనం చూసింది ఇది పళ్ళు, లైన్స్ తో వస్తుంది. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. గ్రే కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఈ శారీస్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్. వీటిలో కలర్స్ ఉన్నాయి చూడండి. వీటిలో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఈ దసరాలో లో కాస్ట్ లో ఎవరికైనా పెట్టుబడి శారీస్ కి పెట్టాలన్నా కూడా ఇది బాగుంటాయి. ఇది వచ్చేసి స్కై బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్. కాస్ట్ కూడా చెప్పాను కదా, చాలా చాలా రీజనబుల్ అని. ఇవి వచ్చేసి 450 రూపీస్ ఓన్లీ. సూపర్ క్వాలిటీ అయితే మొత్తం అంతా గోల్డ్ వస్తుంది. శారీ మొత్తం కూడా గోల్డే వస్తుంది. ఇలా ఉంటుందండి టోటల్ లుక్. మంచి పట్టు శారీ లుక్ అయితే వస్తుంది. చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ స్మాల్ డిజైన్ వచ్చింది చూసారా, ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి మంచి లుక్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది డిజైన్ పళ్ళులో. 1 గ్రామ్ గోల్డ్ శారీ అండి ఇదైతే, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. అసలు ఎక్సలెంట్ గా ఉంది శారీ. ఇదైతే మనకి ఓన్లీ 499 రూపీస్ కే వస్తుందండి. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి. ప్రతిదీ ఓపెన్ చేస్తే మంచి లుక్ అయితే వస్తుంది. లోపల వచ్చేసి బ్లూ వచ్చిందండి, చక్కగా మెరూన్ షేడ్. అన్ని ఓపెన్ అయితే చేయట్లేదు, ఇలా చూపిస్తాను చూడండి. వీటిలో మంచి బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇదన్నమాట. ఇది కూడా చక్కగా పేస్టల్ షేడ్ వచ్చింది, లైట్ కనకాంబరం పీచ్ షేడ్ అలా ఉంటుంది. అసలు బోర్డర్ చూడండి, రాయల్ బ్లూ వచ్చింది దానికి తగ్గట్టు చక్కగా. ఇదంతా కూడా బ్లౌజ్, అలాగే పళ్ళు కూడా వస్తాయి సేమ్ లోనే. ఓన్లీ 499 రూపీస్ అండి. మంచి క్వాలిటీ, క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వీటిలో కాపర్ వివింగ్ తో వచ్చింది. ఇది చూడండి, మనం ఫస్ట్ గోల్డ్ చూసాం కదా, సేమ్ లోనే ఇది కాపర్ వివింగ్ వచ్చింది. ఇది కూడా ఫ్యాబ్రిక్ అసలు సూపర్ ఉంది. మీకు ఈ కాస్ట్ అయితే రాదండి డెఫినెట్ గా. 499 రూపీస్ ఓన్లీ. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. 499 లోనే మనం ఇంకొక శారీ కూడా చూస్తున్నామండి. అసలు ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది. ఇవి సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల ఏంటంటే మనకి కాస్ట్ కి అయితే ఇచ్చేస్తున్నారు. నిజంగా అయితే బయట రావండి ఈ కాస్ట్ కి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు అండి, రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ టోటల్ లుక్ కూడా ఇదే విధంగా ఉంటుంది. బ్లౌజ్ చూసాం కదా, ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. ఈ శారీ కూడా చాలా బాగుందండి. సింగిల్ శారీ ఉండడం వల్ల మనకి కాస్ట్ వస్తుంది ఓన్లీ 499 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ చూస్తున్నాం. ఇది కూడా గోల్డ్ అండ్ లోపలంతా కూడా లీఫ్ డిజైన్ వస్తుందండి. మనకి ఇది బార్డర్ వస్తుంది, బార్డర్ కూడా డిఫరెంట్ గానే ఉంది. అండ్ శారీ కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంది. మీకు ఇలా చూపిస్తా చూడండి, ఇలా వస్తుంది లీఫ్ డిజైన్. చక్కగా మనకి నెట్టెడ్ టైప్ లో వస్తుంది అనమాట. ఇలా చాలా డిఫరెంట్ ఉంది ఈ శారీ కూడా. ఓన్లీ 499 రూపీస్ అండి. ఒక్కొక్కటి సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల మనకి ఈ కాస్ట్ కి అయితే వస్తున్నాయి. నిజంగా ఈ కాస్ట్ కి అయితే రావు, హోల్సేల్ ప్రైజెస్ లోనే వచ్చేస్తున్నాయి. ఓన్లీ 499 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనం జిమిచూ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా చక్కగా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. అలాగే మనకి చిన్న లేస్ అయితే వస్తుందండి ఇలాగా. శారీ మొత్తం కూడా ఇట్లా క్లాసీ కలర్స్ ఉన్నాయి. ఎప్పుడు కూడా ట్రెండింగ్ లో ఉండే శారీస్. ఇది వచ్చి లైట్ కలర్ వస్తుంది. అండ్ మీకు డార్క్ కలర్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి maroon pink, red pink వస్తుంది. ఇది వచ్చేసి డార్క్ పింక్, డార్క్ రెడ్, ఇదైతే ఇది పింక్ వస్తుంది. అండ్ దీనిలోనే ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి, గ్రే కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా డిఫరెంట్ షేడ్ అండి. అలాగే ఇది ఒకటి పింక్ కలర్. మొత్తం అన్నిటికీ కూడా లేస్ అయితే వస్తుంది. ఇవి కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయి. ఇది నెమలి పింఛం షేడ్. నెక్స్ట్ మీకు ఇది 200 వరకు ఈ లేసే ఉంటుందండి. లేస్ ఒకటి 200 వరకు ఉంటుంది ఈజీగా. మనకు వచ్చేసి ఈ శారీ అండ్ ఇదంతా కూడా కలిపి ఇందులో విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఓన్లీ 250 రూపీస్ కే ఇస్తున్నారు. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు, లేదా విజిట్ చేసైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో చూస్తున్నామండి. అసలు ఇంత రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇవి రావు.
ఈరోజు ఆఫర్ లో అయితే మనకి ఇస్తున్నారు. ఇదంతా కూడా ఇది ఏమంటారంటే హాఫ్ పట్టు టైప్ లో అయితే ఉందండి. క్లాత్ వచ్చేసి షేడెడ్ వస్తుంది, కల్నేత షేడ్. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తోటి డిజైన్ అయితే వస్తుంది, థ్రెడ్ వర్క్. శారీ మొత్తం కూడా ఇక్కడ వరకు అయితే డిజైన్ వస్తుంది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో దీనిలో మనకి ఇంకా ఒక 4 కలర్స్ లిమిటెడ్ స్టాక్ అండి. ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, మిక్స్డ్ డిజైన్స్ అన్నమాట. ఇలా వస్తాయి శారీస్. చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నారండి. ఓన్లీ 180 రూపీస్. నిజంగా ఇంత మంచి కాస్ట్ కి 4 శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి వీటిలో 180 రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నారు. త్వరగా ఆర్డర్ చేసుకోండి కావాలనుకుంటే. ఇది వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి ఇవి రెండు. ఇది వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ తో వస్తుంది విత్ బ్లౌజ్ కూడా. ఇది ఒక్కటే మనం తీసుకోవాలన్నా 80 రూపీస్, ఎంత లేదన్నా ఈజీగా 80 రూపీస్ ఉంటుందండి. 180 రూపీస్ కి విత్ శారీ బ్లౌజ్ వచ్చేస్తాయి. సో ఈ 4 శారీస్ 180 రూపీస్. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. బ్లాక్ అండ్ ఇది ఒక డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఆరెంజ్ అలాగే పింక్ ఈ షేడ్స్ అయితే వచ్చాయి. అండ్ మళ్ళీ బార్డర్ టైప్ లో మనకి బ్లాక్ వచ్చింది. అదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి, సీక్వెన్స్ తోటి, సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఓకే, ఇది బ్యాక్ సైడ్ చూస్తున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ అన్నమాట. ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి, చాలా బాగుంది ఇదైతే. ఫస్ట్ చూస్తే మనకి అంత అనిపించలేదు. సో ఇదంతా కూడా శారీ ఇలా ఉంటుందండి టోటల్ లుక్. మడత వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చింది కాబట్టి మనకి తెలియలా. ఇలా ఉంటుంది. ఇదైతే మంచి కాస్ట్లీ శారీ వస్తుందండి. కాకపోతే మనకి ఏంటంటే చిన్న చిన్న మిస్ ప్రింట్స్ అంతే, ఏం లేదు. ఇక్కడ చూడండి మీకు తెలుస్తుంది, ఇది కట్చింగ్ లో వచ్చింది. ఇలా వచ్చింది కాబట్టి మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు. ఇది కూడా సేమ్ మనకి 499 రూపీస్ లోనే ఇస్తున్నారండి. Full thread work sequence work వచ్చేసింది. బోర్డర్ లో కూడా మనకి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా లైన్స్ వస్తాయండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది. సింగిల్ శారీ ఉండడం వల్ల మనకి కాస్ట్ అయితే ఇస్తున్నారు ఓన్లీ 499 రూపీస్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఆరెంజ్ పింక్ కలర్ తో అయితే వస్తుందండి. ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. సో దీనిలోనే 499 లోనే మనకి ఇంకా శారీస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల మనకి కాస్ట్ అయితే వస్తున్నాయి. ఇది కూడా ఫ్రిల్స్ వచ్చాయండి. ఇలా టూ సైడ్స్ కూడా ఫ్రిల్స్ వస్తాయి. ఇలా ఉంటుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి సింగిల్స్ ఉండడం వల్ల 499 కే ఇచ్చేస్తున్నారు. దసరాలో మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి చూడండి. ప్రతి చోట కూడా మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా అంతే సేమ్ 499 రూపీస్ లోనే ఉన్నాయి. నెక్స్ట్ ఇలా అండి, డిజైనర్ శారీస్ ఫ్రిల్స్ తో వచ్చాయి టూ సైడ్స్ కూడా, ఓన్లీ 499 రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి టస్సర్ శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ తో అయితే వస్తాయి. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, చాలా బాగుంది. ఇవి కూడా టస్సర్ శారీస్ అంటారంట, మీకు ఐడియా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అండి, చిన్న డిజైన్ అయితే వస్తుంది. కలర్ కూడా చాలా బాగుందండి. ఇలా డార్క్ కలర్ వస్తుంది, ఎవరికైనా బాగుంటుంది. ఇవి కూడా మనకి ఆఫర్ లోనే ఇస్తున్నారండి, ఓన్లీ 499 రూపీస్ లోనే. వీటిలో కూడా డిజైనర్ పీసెస్ ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి, ఇలా వస్తుంది. దీనికి ఇది బ్లౌజ్ వస్తుంది, చిన్న బార్డర్ అయితే వస్తుందండి. ఇది ప్యూర్ లెనిన్ శారీ వస్తుందండి. ఇది వచ్చేసి ఈ విధంగా సీక్వెన్స్ లైన్స్ వస్తాయి బోర్డర్ లో. అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది కూడా పళ్ళు బ్లౌజులు వస్తాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు వస్తుంది. ఓన్లీ 499 రూపీస్, ప్యూర్ లెనిన్ వస్తుంది ఇదైతే. వీటిలోనే ఇంకొక శారీ చూస్తున్నాం 499 లోనే. ఇది ఒక శారీ అండి. Next grey and pink colour combination వస్తుంది. కలర్ చాలా బాగుంది. ఇది వచ్చేసి 499 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ జార్జెట్ శారీ ఒకటి చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఇలాగా లైన్స్ అయితే వస్తాయి. ప్యూర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ లో వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇలా వస్తుంది శారీ అంతా. పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుందా? కాదు, ఇది పళ్ళు, గ్రీన్ వచ్చేసి పళ్ళు అండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. ప్యూర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ వస్తుంది. మంచి పార్టీ వేర్ గా ఉంటుంది. ఫెస్టివల్ కి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి సింగిల్ శారీ ఉంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది. సింగిల్ శారీ ఉంది. 1150 రూపీస్ ఓన్లీ అండి. ఏవైనా 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. లేదా ఇక్కడికి విజిట్ చేసైనా తీసుకోవచ్చు. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్పాను కదా, విజయవాడ రామలింగేశ్వర్ నగర్ ఇస్కాన్ టెంపుల్ పక్క రోడ్ లో. ఇక్కడికి వచ్చి కాల్ చేయండి, మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు.